దేవరకద్ర నియోజకవర్గానికి డ్రై పోర్ట్ అడ్డాకుల మండలం గుడిబండ వద్ద టీఎస్ఐఐసి అధికారులు మరియు రెవెన్యూ అధికారులతో కలిసి ప్రతిష్టాత్మకమైన డ్రై పోర్ట్ ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వ భూమిని పరిశీలించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి జిఎంఆర్. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ వెనుకబడ్డ దేవరకద్ర నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు గతంలో దేవరకద్ర నియోజకవర్గంలో డ్రై పోర్ట్ ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో ప్రస్తావించానని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, మంత్రి శ్రీధర్ బాబుని కోరానని, దానికి వారు సానుకూలంగా స్పందించి డ్రైపోర్ట్ ఏర్పాటుకు భూమిని పరిశీలించడానికి టీఎస్ఐఐసి అధికారులు గుదిబండ గ్రామానికి పంపారన్నారు. నియోజకవర్గంలో అరవై ఎనిమిది కిలోమీటర్లు జాతీయ రహదారి విస్తరించి ఉందని, ఈ గుడిబండ ప్రాంతం జాతీయ రహదారికి అతి సమీపంలో ఉండడం, హైదరాబాద్, కర్నూల్, రాయచూర్ ప్రాంతాలు మూడు రాష్ట్రాలకు ఈజీ కనెక్టివిటీ ఉందని, డ్రైపోర్ట్ ఏర్పాటుకు సరిపడా ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉందని పేర్కొన్నారు.